హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి రాగి ఉప్మా చేసుకుందాం. చాలా హెల్దీ, పిల్లలకి పెడితే చాలా హెల్దీగా తింటారు. దాంట్లో వెజిటబుల్స్ వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. రండి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఉప్మా కావాల్సిన పదార్థాలు మీకు తెలుసు కదా. ఉప్మాకి ఉల్లిపాయ, కరివేపాకు, ఒక క్యారెట్ తురిమిన క్యారెట్, పచ్చిమిర్చి, అల్లం. తర్వాత ఈ వెజిటబుల్స్ టమాటా, బఠానీ, బీన్స్ ఒక రెండు మూడు బీన్స్ అయ్యి, తర్వాత క్యాప్సికమ్ 2 రకాల క్యాప్సికమ్, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీడిపప్పు, అంతే. ఇప్పుడు ముందు కొబ్బరి చట్నీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక 5 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకుంటే పేలకుండా ఉంటాయి, లేకపోతే నాటన్నా పెట్టుకోవాలి పచ్చిమిర్చి. స్టవ్ ఆఫ్ చేసి పచ్చిమిర్చి వేగిపోయినాయి కదా, ఇలా తెల్లగా అయితే సరిపోతాయి. దీంట్లో ఒక కప్పు శనగపప్పు, ఒక చెక్క కొబ్బరి చెక్క ఇలాగ పట్టుకుని మిక్సీ పట్టుకుని ఈ పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకోవాలి. చట్నీ మిక్సీ పట్టి చూపిస్తాను. ఒక చిన్న బెల్లం, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ సాల్ట్, చింతపండు చిన్నదే వేసుకుంటే చాలు, చిన్న పిక్క. ఇది మిక్సీ పట్టి చట్నీ చూపిస్తాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని తాలింపు పెట్టుకుందాం. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుని ఇది ఉప్మాలోకి తింటే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ నూనె వేసుకుని ఒక స్పూను ఆవాలు, తాలింపులకి మినప్పప్పు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కరివేపాకు.
తాలింపులు చట్నీలో వేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. ముందు జీడిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చట్పట్లాడాక శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క కట్ చేసుకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఆకు, ఇంకొక 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. పచ్చి బఠానీ, క్యాప్సికమ్, బీన్స్, టమాటా. ఇప్పుడు 2 స్పూన్లు ఉప్పు వేసుకుంటే ఈ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి.
ఇప్పుడు ఒక క్యారెట్ తురుముకున్నాం కదా, ఇది క్యారెట్ తురుము కూడా వేసుకుంటే ఇప్పుడు అది లాస్ట్లో వేసుకోవాలి, ఎందుకంటే ముందే వేసుకుంటే ఇది తొందరగా మగ్గిపోద్ది కాబట్టి ఆఖరిని వేసుకోవాలి. ఈ కప్పుతో కప్పు ఉప్మా నూక, ఒక కప్పు రాగి పిండి, ఇది మొత్తం ఈ కూరగాయల్లో కలిసేలాగా అలా కలుపుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే సరిపోద్ది. 2 నిమిషాలు మంట సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. మాడిపోతాయి, రాగి పిండి ఉంది కదా మాడిపోద్ది. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో కరాచీ నూకను రాగిపిండి, అదే కప్పుతో ఒక 6 కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. 3, 5, 6. ఇప్పుడు ఇదంతా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒక స్పూను పైన గరం మసాలా వేసుకోవాలి. ఇదంతా కలిసేదాకా తిప్పుకోవాలి. ఇప్పుడే ఒక అర స్పూను మళ్ళీ నెయ్యి వేసుకుంటే పైన బాగుంటుంది. ఇప్పుడే మనం ఉప్పు కూడా ఇప్పుడే చూసుకుని వేసుకుంటే సరిపోయింది. ఉప్పు కొద్దిగా అంతేనండి, రెడీ అయిపోయింది ragi rava upma. నిమిషాలు ఇలాగ సెట్ అయ్యేదాకా మూత పెట్టి ఉంచుకుందాం. ఉప్మాని బౌల్లోకి తీసుకుందాం. జీడిపప్పు వేసి డెకరేషన్ చేసుకుందాం.
టేస్ట్ చూసి చెప్తాను. టేస్ట్ చూసాను, చాలా బాగుంది. కొబ్బరి చట్నీ తోటి సూపర్. టమాటా చట్నీ కూడా చేసుకోవచ్చు. కొంచెం పలచగా వేసుకుని ఇలా చుట్టూ వేసుకుని ఆ ఉప్మా ముంచుకుని తింటే సూపర్గా ఉంటుంది. అంతేనండి, రాగి ఉప్మా రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకుని తినేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మరొక మంచి వీడియో తోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.